నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, Numerology ప్రకారం వెహికల్ మీద ఎలాంటి నంబర్స్ ఉంటే శుభ ఫలితాలని ఇస్తుంది, ఎలాంటి నంబర్స్ ఉంటే అశుభ ఫలితాలని ఇస్తుంది సార్? చాలా మంది చాలా చూస్తున్నాం ఈ మధ్య యాక్సిడెంట్స్ అవ్వడము, హఠాత్తుగా చాలామంది చనిపోవడము, అసలు దేని కారణమో తెలియదు.
అవును.
హఠాత్తుగా యాక్సిడెంట్స్ అయిపోతున్నారు, సడన్గా చనిపోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అయిపోతుంది, వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళందరూ కూడా బొగ్గుపాలైపోతున్నారు అనే చెప్పుకోవచ్చు.
ఎస్ ఎస్ అమ్మా, అవునమ్మా, అవును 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 అవును
సో అలా యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉండడానికి తీసుకోవాల్సిన ముఖ్యమైన నంబరు, సరైన నంబరు వెహికల్కి ఏంటి సార్ అసలు?
చెప్తాను. కానీ కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు ఇంకా కూడా. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు వెహికల్ నెంబర్ తీసుకునే ముందు లక్షలు పెట్టి కార్లు కొంటున్నారు, మీరు లక్కీ నెంబర్ తీసుకోండి, కలర్ కూడా మంచిది తీసుకోండి. నేను కలర్ గురించి వేరే సబ్జెక్ట్ చెప్తాను మీకు మళ్ళీ కావాలంటే. మంచి వెహికల్ తీసుకు మంచి నమ్ వెహికల్ కోట్లలో లక్షల్లో పెట్టి తీసుకుంటున్నారు, లక్షలు ఖచ్చితంగా ఉంటున్నాయి. మినిమం త్రీ నుంచి ఫైవ్ ల్యాక్స్ నుంచి ఉన్న నంబర్స్ ఉంటున్నాయి. కానీ ఒక్క నంబరు మినిమం ఐదు వేలు పదివేల కన్నా ఎక్కువ పెట్టేయడానికి లేదు అక్కడ నంబర్కి. కానీ దాని దగ్గరకు వచ్చేసరికి మనకు డబ్బులు ఉండట్లేదు. ఎందుకు అంటే నీ వెహికల్కు అక్కడికి డబ్బులు ఉండట్లేదు అంటే అర్థం ఏంటి? నువ్వేదో పిచ్చి నంబర్ తీసుకోవాలి, నువ్వు కర్మలేకి వెళ్ళిపోవాలి, నువ్వు ప్రాబ్లంలో పడాలి అన్న ఉద్దేశంతో వస్తుంది. కానీ దాని యొక్క చర్యలు ఏవైతే ఉన్నాయో మీరు దాన్ని మానేసి డబ్బును అప్పులు చేసి అయినా సరే దాన్ని కట్టుకొని తీసుకోండి. ఎందుకంటే సింపుల్గా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మనము ఏమన్నా అయితే మన ఫ్యామిలీకి ప్రాబ్లం, ఎవరు ఏమైనా సరే ఫ్యామిలీకి ప్రాబ్లం. కానీ మరి సార్ ఎట్లా మరి మీరు, మేము బస్సులలో వెళ్తున్నాం కదా, బస్సులలో చనిపోతున్నారు కదా, ఇవన్నీ అవుతున్నాం కదా అని మీరు అనుకుంటుండొచ్చు.
అవును
కానీ బస్సు నెంబర్లు కూడా, బస్సుకు సంబంధించిన ట్రావెల్స్ వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే మంచి నెంబర్లు తీసుకోండి. మీ వెహికల్ డబ్బు సంపాదిస్తుంది, మనల్ని రక్షిస్తుంది, ఎటువంటి అప్పులు కాకుండా కూడా చేస్తుంది. వెహికల్ నంబరే ఇదంతా చేస్తుంది. ఆ వెహికల్ నంబర్కే అన్నిటి మీద, అన్ని పార్ట్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ వెహికల్ నంబర్కి లాస్ట్ ఫోర్ డిజిట్స్ అంటే లాస్ట్ స్థానాలు. ఇప్పుడు టీజీ ఉంటుంది, ఏపీ ఉంటుంది, కర్ణాటక ఉంటుంది, తమిళనాడు ఉంటుంది, మహారాష్ట్ర ఎంహెచ్ ఉంటుంది, ఇట్లా డిఎల్ ఢిల్లీ ఇవన్నీ ఉంటాయి. కానీ ఆ నంబర్స్ ఓకే, మనకు స్టేట్ కోడ్ ఎలా ఉన్నా సరే కానీ కౌంటింగ్ మొత్తం వస్తుంది. కానీ ఇక్కడ లాస్ట్ ఫోర్ డిజిట్స్ గురించి నేను మాట్లాడతాను.
సార్, కొంతమంది మనం చూసుకుంటే ఈ కారు కొనగానే, ఈ బైక్ కొనగానే మాకు చాలా కలిసి వచ్చింది, విపరీతమైన డబ్బు సంపాదించాము అని అంటారు.
అది నంబర్ ప్రభావమే. అవును,
ఇంకొంతమంది షోరూమ్ నుంచి బయటికి రాగానే యాక్సిడెంట్ అవ్వడము, లేకపోతే చెట్టు వచ్చి వాళ్ళ కారు మీద పడ్డము, ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా చూస్తాం మనం.
యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఎస్ జరుగుతున్నాయి. అంటే ఈ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ప్లేసెస్లో ఈ నాలుగు నంబర్స్ ఉంటాయి. మనకు ఏపీ ఉండొచ్చు, టీజీ ఉండొచ్చు, కేఏ ఉండొచ్చు, అలాగే ఎంహెచ్ ఉండొచ్చు, ఢిల్లీ ఉండొచ్చు, ఒడిస్సా ఓడి ఉండొచ్చు, పీవై పాండిచ్చేరి, ఏదైనా ఉండొచ్చు.
అవును, స్టేట్స్. సార్, స్టేట్స్ ప్రభావం అయితే ఏమి ఉండదు కదా మన మన కార్స్ మీద?
స్టేట్స్ ప్రభావం అంత చూపించదు. మనము ఎప్పుడైనా సరే ఒక వెహికల్ నంబర్ చూసేటప్పుడు కింద నాలుగు పెద్ద అక్షరాల్లో రాసి ఉంటాయి అవి.
ఆహా,
ఇక్కడ చూడండి, ఇట్లా ఈ నంబర్ ఉందనుకోండి, seven eight nine ten places అనుకుందాం. ఇక్కడ మనకు టీజీ ఉంటుంది అనుకోండి, టీజీ ఎయిట్ ఏబిఓ ఏదో ఇక్కడ ఉంటుంది. కానీ ఎక్కువ ప్రభావం ఫోకస్ ఎక్కడుంది?
నంబర్ మీదే ఉంటుంది, మన కళ్ళన్నీ నంబర్ మీదకే వెళ్తాయి.
నంబర్ మీద. ఈ నాలుగు నంబర్ల మీదనే ఫోకస్ ఉంటుంది.
అవును.
అందుకనే ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఏంటంటే, ఈ నాలుగు నంబర్లు ఎలా ఉంటే మనకు సమస్యలు రాకుండా ఉంటాయి, సమస్య యొక్క పరిష్కారం ఎలా ఉంటుంది, మీరు ఈ నంబరు ఖచ్చితంగా తీసుకోండి, మీకు మీరే సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ వెహికల్ నంబర్కి ఉండాల్సిన నంబర్స్ ముఖ్యంగా ఉండకూడని చెప్తాను. త్రీ ఉండొద్దు, ఫోర్ ఉండొద్దు, సెవెన్ ఉండొద్దు, ఎయిట్ ఉండొద్దు.
ఎయిట్ ఉండకూడదు,
ఈ నాలుగు నంబర్లు అస్సలు ఉండనే ఉండొద్దు. ఇక్కడ డిస్ట్రిక్ట్ కోడ్లో ఉండొచ్చు, ఇక్కడ స్టేట్ కోడ్ ఉంది కదా, ఏపీ ఎయిట్ వచ్చు, టీజీ ఎయిట్, ఇక్కడ ఇక్కడ వస్తే నో ప్రాబ్లం, టీజీ ఫోర్. దీని మీద ఫోకస్ ఉండదు కాబట్టి ఈ ఫోకస్ లేని నంబర్ మీద ఉన్నా కూడా పెద్ద ప్రాబ్లం లేదు. లాస్ట్ వచ్చే డిజిట్స్ మీదనే, నాలుగు డిజిట్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. త్రీ ఉండొద్దు, ఫోర్ ఉండొద్దు, సెవెన్ ఉండొద్దు, ఎయిట్ ఉండొద్దు, జీరో కూడా ఉండకుంటే ఇంకా మంచిది చెప్తాను.
సెవెన్ ఎయిట్ ఉండొద్దు. సార్, జీరో అనే ఒక సారీ ఒక డిజిట్ ముందు ఉండకూడదు, వెనకాల కూడా ఉండకూడదా సార్?
ఉండొద్దు, జీరో ఉండొద్దు, ఎక్కడ ఉండొద్దు.
ఓకే.
ఈ నాలుగు నంబర్లలో అన్నిటి గురించి చెప్తాను మీకు. ఈ నాలుగు నంబర్ల గురించి డిజిట్స్, ఈ నంబర్స్ ఉంటే ఏమవుతుంది అసలు, ఇక్కడ ఉండాల్సిన నంబర్లు కూడా లాస్ట్లో చెప్తాను. మన వెహికల్కి ఈ నంబర్స్ ఉంటే మనకి ఇలాంటి ఇన్కమ్ సోర్స్ వస్తాయి, మనకు సమస్యలు లేకుండా హాయిగా ప్రయాణం చేసుకొని ముందుకు రావచ్చు. కానీ కొన్ని వెహికల్స్ ఇలాంటి నంబర్స్ ఉన్నా కూడా యాక్సిడెంట్ అవుతున్నాయి, కానీ అది కలర్కు సంబంధించిన కాంబినేషన్, అది తర్వాత విషయం.
ఓకే.
కానీ బాగా నైంటీ పర్సెంట్ అయితే మనల్ని మనం రక్షించుకోవాలంటే ఒక వెహికల్ కలరు ప్లస్ ఈ నంబర్ కూడా మనకు ఉంటుంది. ఎక్కువ నంబర్ మీదనే ప్రభావం ఉంటుంది కాబట్టి చూసుకుందాం.
ఓకే.
ఇప్పుడు వెహికల్ కలర్ అంటే మనకు ఎల్ఈడి లైట్స్ అని అవన్నీ వస్తున్నాయి, పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ కలర్ వేరు. ఇక్కడ నంబర్స్ మీద మనం ఈరోజు ఫోకస్ చేస్తున్నాం కాబట్టి నంబర్స్ చూడండి. ఇక్కడ సెవెంత్ ప్లేస్ జీరో కానీ eighth place zero, ninth place zero, last digit ten ఉంటాయి కాబట్టి నాలుగులలో ఈ టెన్ ఈ డిజిట్స్లో అంటే ఈ స్థానాల్లో సెవెంత్ ప్లేస్లో జీరో ఉంటే ఇక్కడ ఈ స్థానాన్ని కోల్పోతుంది ఇది. అంటే ఈ వెహికల్కు ఈ నంబర్ స్థానాన్ని జీరోకి కోల్పోతుంది.
ఓకే.
అంటే ఇక్కడ మనము సెవెన్ గుణం ఏంటి, వెహికల్లో వచ్చిన తర్వాత ఒక దగ్గరికి అది ఫోకస్గా చుట్టుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడ ముందుకు తీసుకెళ్ళనివ్వకుండా ఈ ప్లేస్ని సెవెంత్ ప్లేస్ని జీరో చేస్తుంది.
ఓకే.
ఇక్కడ చొచ్చుకొని ముందుకు వెళ్ళలేక అటు ఇటు కాని పరిస్థితిలో ఈ ప్రభావంతో ఉంటుంది. ఇక్కడ ఎయిట్ ప్రభావం అంటే ఏ పనికి వెళ్ళకుండా, అంటే పనికి సంబంధించింది, అంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక వర్క్ మీద వెళ్ళాలంటే ఈ నంబరు సహకరిస్తుంటుంది.
ఓకే.
ఎయిత్ ప్లేస్ పనికి వెళ్లకుండా ఇబ్బందులు పెట్టి అక్కడ ఆపేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది,
ఎయిత్ ప్లేస్లో కూడా జీరో ఉండకూడదు.
ఉండకూడదు. ఉంటే ఇక్కడ ఒక పనిని జీరో చేస్తుంది. ఇక్కడ అంటే మనం ఏ పనైనా చేయాలంటే డిలేస్ అవుతూ ఉంటాయి, వాళ్ళకి తెలుస్తుంటుంది ఈ నంబర్ ఉన్న వాళ్ళకి.
ఆపేస్తుంది.
ఇక్కడ నైన్త్ ప్లేస్ కూడా జీరో ఉండొద్దు. ఇక్కడ ఏం చేస్తుంది, వెహికల్లో ఆ జీరో ఉన్నప్పుడు ధైర్యాన్ని కోల్పోతారు. అంటే ఏదైనా పని చేయాలంటే ఆచితూచి వ్యవహరించుకుంటూ మనం చేద్దాం చేద్దాంలే చూద్దాంలే అటు పోదాంలే ఇటు పోదాంలే డిలే అయిపోతుంటుంది.
డిలే అయిపోతుంది.
అంటే ధైర్యాన్ని డిలే చేసుకుంటారు, వాళ్ళకు వాళ్ళే డిలే చేసి ఆ వర్క్ కంప్లీట్ కాకుండా చేస్తుంది.
వాళ్ళకి వాళ్ళే డిలే చేసుకుంటారు.
ఒకవేళ యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ కూడా అంటే ఆపేస్తుంటుంది ముందుకెళ్ళకుండా.
ఓకే.
టెన్త్ ప్లేస్ కూడా ఇలా చేస్తుంది. ఇది కూడా సేమ్, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా ఆపే గుణాన్ని ఎక్కువ ఇస్తుంటుంది. మీరు చూసుకోవచ్చు, మనం మనుషులమందరం ఒకటేనండి. ఇక్కడ చంద్రమౌళి యాదవ్ ఒకటి, మీరు ఒకటి అట్లా ఉండదు. మన నంబర్స్ కరెక్ట్ వేలో మనం పెట్టుకొని వెళ్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ మంచి పవర్ ఉంటుంది. అందరు కూడా ఈ తొమ్మిది గ్రహాలతోనే నివసిస్తున్నాం, మన భూమిపైనే నివసిస్తున్నాం, మనం ఒకటే దగ్గర ఉంటున్నాం. ఇక్కడ ఏ సమస్య లేదు. కానీ సమస్యల్ని మనం తీర్చుకొని ముందుకు వెళ్తే అందరూ బాగుంటాం.
అవును సార్.
రైట్. నెక్స్ట్ సెవెంత్ ప్లేస్లో త్రీ, ఎయిత్ ప్లేస్లో త్రీ వచ్చింది, నైన్త్ ప్లేస్లో త్రీ వచ్చింది, టెన్త్ ప్లేస్లో త్రీ వస్తుంది.
త్రీ
ఏమవుతుంది? సెవెంత్ ప్లేస్ త్రీ వస్తే వెహికల్ ఏంటి, స్పీడ్గా తీసుకెళ్లే గుణాన్ని, అంటే ఒక ఆధ్యాత్మికతతో, అంటే ఒక ఫోకస్తో తీసుకెళ్ళాలి. కానీ ఈ సెవెంత్ ప్లేస్లో త్రీ వస్తే ఫోకస్తో పోదు, అది స్పీడ్గా వెళ్ళి అడ్డదిడ్డంగా తీసుకెళ్ళి యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ చేస్తుంది, రాంగ్ రూట్స్కి వెళ్తుంది, ఎట్లా పడితే అట్లా తిప్పేస్తుంటుంది.
రాంగ్ రూట్స్కి వెళ్తుంది.
ఇది స్పీడ్గా వెళ్ళేటట్టు చేస్తుంది, ఫోకస్డ్గా వెళ్ళనివ్వదు.
ఉండదు.
ఎయిత్ ప్లేస్ త్రీ సేమ్, మనం పడే కష్టం అంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా చెయ్యాలి, ఆ తత్వాన్ని ముందుకు తీసుకెళ్లకుండా, కష్టపడే తత్వాన్ని తీసుకెళ్లకుండా వంకర టింకర పనులు చేయించుకుంటూ ఏ పనికి తీసుకెళ్లకుండా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మంచిది కాదు. నైన్త్ ప్లేస్లో త్రీ, మంచి ధైర్యం ఉంటుంది, బిజినెస్ పరంగా ముందుకు తీసుకెళ్తుంది, అంతా బాగుంటుంది. కానీ చేసే పనులన్నీ కూడా స్పీడ్గా రాంగ్ డెసిషన్స్ తీసుకుంటట్టు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటట్టు చేస్తుంది.
ఓకే. ఉండకూడదు అక్కడ కూడా.
వెహికల్కి మనకి ఏంటి సార్ ఇంత సంబంధం అంటే, అది సంబంధం ఉంది, దాని మీద వెళ్తున్నావు, దాంతో నువ్వు వెళ్తున్నావు కాబట్టి ఉంటుంది, ఆ డౌట్స్ వస్తాయి.
నంబర్స్కి మాకు ఏంటి సార్ ఇంత సంబంధం?
కానీ ఉంటాయి, మీరు అనుభవించే వాళ్ళకి అనుభవిస్తూ ఉంటారు. చూడండి, టెన్త్ ప్లేస్ కూడా త్రీ ఏంటంటే డబ్బును ఖర్చు పెట్టిస్తుంది ఎక్కువ, ఆవేశానికి గురి చేస్తుంది, స్పీడ్గా కూడా వెళ్ళేలా చేస్తుంది.
ఓకే.
దీంతో కూడా జాగ్రత్త.
ఫోరు ఫోర్ ఉంటే సెవెంత్ ప్లేస్లో ఫోర్ ఉంటే యాక్సిడెంట్ గ్యారంటీ, ఎప్పుడైనా కావచ్చు అది. ఆ వెహికల్ ఉన్నంతసేపు కాకపోతే మంచిది, కానీ కావద్దు అని కోరుకుంటున్నాను. వెనక నుంచో ముందు నుంచో టప్మని కొట్టేస్తాడు. నైంటీ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా ఉండదు.
యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
యాక్సిడెంట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ దీంతో, ఉండొద్దు, చాలా జాగ్రత్తగా వహించాలి.
సెవెంత్ ప్లేస్లో ఉండకూడదు ఫోర్.
ఎయిత్ ప్లేస్లో ఫోరు మంచి విజన్ మంచి విజన్స్ని క్రియేట్ చేస్తాడు, పనిని చేసుకుంటాడు చేస్తుంది, కానీ యాక్సిడెంట్ మాత్రం గ్యారంటీ.
అసలు వెహికల్లో ఫోరే ఉండకూడదా సార్?
ఫోర్ ఉండ అంటే ఉండొద్దనే చెప్తున్నా. ఈ జీరో కానీ త్రీ కానీ ఫోర్ కానీ సెవెన్ ఎయిట్ కానీ ఉంటాయి.
ఉండకూడదు.
అంటే ఏ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పేది ఇప్పుడు నేను.
ఓకే.
ఈ ప్లేస్లో ఈ నంబర్ ఉన్నప్పుడు నైన్త్ ప్లేస్లో ఫోర్, మళ్ళీ ఇక్కడ కూడా మంచి విజన్స్ని క్రియేట్ చేస్తాయి, డబ్బు వచ్చేలా చేస్తుంది, అన్నీ వచ్చేలా చేస్తుంది, కానీ యాక్సిడెంట్ అయితే గ్యారంటీ.
ఓకే, ఉండకూడదు అయితే ఫోర్ కూడా.
అన్ని విధాలుగా బాగుంటుంది, కానీ డబ్బు ఫోర్ ఉండొద్దు.
ఏ ప్లేస్లో కూడా ఫోర్ ఉండకూడదు.
టెన్త్ ప్లేస్లో కూడా ఫోర్. ఇదేం చేస్తుంది అంటే మిమ్మల్ని పంచాయతీలకు తీసుకెళ్తుంది, పనికిరాని పనులకు తీసుకెళ్తుంది. డబ్బు మీకు వస్తుంది ఉంటుంది, కానీ ఈ సమస్యలు యాక్సిడెంట్ కూడా గ్యారంటీ.
ఓకే.
అన్ని విధాలుగా బాగుంటుంది, కానీ యాక్సిడెంట్ చూసుకోండి. మనము అన్ని దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేయాలి. చేసే వ్యక్తికి కూడా కరెక్ట్గా చెప్పండి.
తప్పకుండా.
ఇక్కడ సెవెన్లు ఉంటే ఎక్కువ శాతము ఫోర్స్గా ముందుకు తీసుకెళ్తుంది. యాక్సిడెంట్ కోసం కావచ్చు, దేనికోసమైనా ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. ఆ నంబర్స్ ఉంటే వీళ్ళు ఎక్కువ ఆధ్యాత్మికంగా ఉంటారు, ఎప్పుడు టెంపుల్స్కి వెళ్తూ ఉంటుంటారు, టెంపుల్స్కి తీసుకెళ్తుంటుంది. ఎక్కువ పనికి కాకుండా పద టెంపుల్కి వెళ్దాం, టెంపుల్కి మాత్రమే ఎక్కువ శాతం తీసుకెళ్తుంటుంది. మరి ఆధ్యాత్మికంగా ఉంటే మంచిదే కదా సార్ అంటే, ఎప్పుడు ఆధ్యాత్మికంగా ఉంటే నీ బిజినెస్ లాస్, నువ్వు లాస్, అన్నీ లాస్ అయిపోతూ ఉంటావు.
సెవెన్ ఉంటే ఓకే.
యాక్సిడెంట్ కూడా అయ్యే ఛాన్స్ ఎక్కువ శాతం ఉంటుంది. ఇది కూడా spiritual గా ఉండవద్దు.
సెవెన్ కూడా అసలే ఉండకూడదు ఇంకా.
మరి టెంపుల్కి తీసుకెళ్తే ఏంటి సార్ మీరు ఏమన్నా ఇదా అంటే మంచిదే, హండ్రెడ్ పర్సెంట్ మంచిదే.
మంచిదే కదా spiritual వెళ్తే.
మరి one two five six nine ఉంటే వెళ్ళట్లేదా మేము?
ఓకే, అలా.
మేము కూడా వెళ్తున్నాం, మేము కూడా టెంపుల్స్కి వెళ్తున్నాం. ఎప్పుడు ప్రతి నెల కనీసము అందరి మంచి మెయిన్ టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం. మరి మా మా వెహికల్ బాగానే తీసుకెళ్తుంది కదా, మా వెహికల్ ఏం లేకుండా చేసుకెళ్తుంది కదా. ఈ సెవెన్ ఉండడం వల్ల ఏంటంటే ఫోకస్డ్గా ఎక్కువ అదే ఉంటుంది, కానీ ఈ నంబరు ఫోర్స్గా తీసుకెళ్ళి యాక్సిడెంట్ అయ్యే ఇది చేస్తుంది ఎక్కువ శాతం. అంటే మనుషుల ద్వారా కట్ చేపించేస్తుంటుంది, మనుషుల్ని ఇబ్బంది పెట్టేస్తుంది, మనుషుల్ని ఇబ్బందికరంగా దూరంగా చేస్తుంది. మిమ్మల్ని దూరం చేసి మిమ్మల్ని మాత్రమే ఒంటరిగా ఫోకస్ చేసే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్త, ఈ నంబర్ లేకుండా చూసుకోండి. ఆ వ్యక్తికి చాలా భక్తి భావం ఉంటుంది, అన్ని బాగుంటుంది, ఉండాలి కూడా, నేను ఉండొద్దు అంటలేను.
సెవెన్ ఉంటే వేరే పనుల కన్నా.
కానీ ఈ సెవెన్ వలన మన వర్కులు డిస్టర్బ్ అవుతాయి, మన ఫోకస్ అంతా వేరే దాని మీద ఉంటుంది, కానీ బిజినెస్ మీద ఉండదు.
అవును.
బిజినెస్ చేసుకునే వాళ్ళకి కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా పెట్టుకోండి మీకు ఇష్టమైతే, కానీ యాక్సిడెంట్ల నుంచి మాత్రం తప్పించుకోండి, అది చాలా జాగ్రత్త.
ఓకే.
ఎయిట్ ఎయిట్ ప్రతి పనిని స్లో చేస్తుంది. ఇక్కడ మనకు కాన్సన్ట్రేషన్ కానీ ఒక భక్తిభావం కానీ ఏది లేకుండా అన్నిటి నుంచి బాబు నువ్వు ఇంట్లో కూర్చో నాన్న, ఎక్కువ శాతం నువ్వు ఏ పని చేయొద్దు, ఏమీ చేయొద్దు అని చెప్పేసి టోటల్గా మన పనులన్నీ డిస్టర్బ్ చేసి పక్కన కూర్చోబెడుతుంది. లేదంటే ఆ వెళ్ళినప్పుడు ఇంజూర్ చేస్తుంది, అంటే టోటల్గా మనిషిని యాక్సిడెంట్ చేసి హాస్పిటల్ పాల్పడేటట్టు కానీ అట్లా చేస్తుంటుంది. ఎక్కువ ఈ ఎయిట్లు టూ వీలర్లో ఉంటే స్కిడ్ అయ్యి కింద పడుతూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వెహికల్ నంబర్లో one two five six nine నంబర్లు మాత్రమే ఉండాలి.
Five six nine.
One two five six nine numbers మాత్రమే ఉండాలి.
Sir ఇవి ఎక్కడైనా ఏ ప్లేస్లో అయినా ఉండొచ్చా సార్?
చెప్తాను అది కూడా. ప్రతి ఒక్క వెహికల్కి కూడా engine number and chassis number మీద ఆధారపడి ఉంటుంది ఈ వెహికల్ నంబర్ ఇచ్చే పద్ధతి. నేను ఇస్తాను మీకు, ప్రాబ్లం లేదు. మరి ఇప్పుడున్న వెహికల్స్కి ఏం చేయాలి సార్ అంటే, ఇప్పుడున్న వెహికల్స్కి ఇలాంటి నంబర్స్ ఉంటే కనుక మీరు ఒకవేళ ఓన్ ప్లేట్ అయితే కనుక ట్యాక్స్ ప్లేట్ చేయించుకొని ఈ one two five six nine నంబర్లో నంబర్స్ తీసుకోవచ్చు. లేకపోతే ఒకవేళ ట్యాక్స్ ప్లేట్ అయిందనుకోండి, ఓన్ ప్లేట్గా మార్చుకోండి. కొన్ని రోజులు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దానికి పీరియడ్ ఉంటుంది. తర్వాత నంబర్ చేంజ్ చేసుకున్నాక అప్పుడు పెట్టుకోండి. లేదు సార్ మా వల్ల కాదు అన్నప్పుడు ఇంకా మీ ఇష్టము. ఇక్కడ ఎండింగ్ ఫైవ్ కానీ ఉండాలి ఏ వెహికల్ అయినా సరే, ఎండింగ్ సిక్స్ కానీ నైన్ కానీ మాత్రమే ఉంటాయి.
Six nine.
ఈ టూ ఉండొద్దు ఎండింగ్, వన్ ఉండొద్దు ఎండింగ్, ఏ వెహికల్ అయినా సరే.
ఓకే.
ఇవైతే ఖచ్చితంగా ఉండాలి. మా వెహికల్ నెంబర్స్ చెప్తాను నేను. అంటే ఒక్కొక్క ఇంజిన్ నెంబర్ చాయిస్ నేను ఒకటే తీసుకోవచ్చు కదా సార్. కొంతమంది అంటుంటారు సార్ మీరు వన్ ఫైవ్ సిక్స్ నైన్ ఇచ్చారు కదా సార్, ఇదే వెహికల్కి ఎన్ని వచ్చినా కూడా తీసుకుంటా సార్ అంటాడు. వద్దు, అట్లా తీసుకోవద్దు.
Okay.
నా వెహికల్ నెంబర్స్కి ఇప్పుడు ఫైవ్ ఉన్నాయి. ఫైవ్లో ఫస్ట్ తీసుకున్న వెహికల్ ఇది. ఇది నేను first స్టార్టింగ్లో చెప్పాను కదా నేను ఎయిట్ వన్ త్రీ వన్ నా ఈఎంఐ కట్టలేకపోతే ఇది థర్టీ థౌజండ్ ఈఎంఐ.
Five six one nine. అవును.
సరే ఓకే, ఈ అమౌంట్ గురించి ఎందుకు. ఇది ఒక వెహికల్ నెంబర్ ఉంది. ఇంకా తర్వాత ఫైవ్ వన్ నైన్ సిక్స్ ఒకటి ఉంది, టూ ఫైవ్ సిక్స్ నైన్ ఒకటి ఉంది, ఫైవ్ టూ సిక్స్ నైన్ ఒకటి ఉంది, వన్ ఫైవ్ నైన్ సిక్స్ ఒకటి ఉంది.
ఓకే.
ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు వెహికల్స్ నా దగ్గర.
అన్నీ నైన్ సిక్సే వచ్చాయి లాస్ట్లో.
సిక్స్లు నైన్లే వచ్చినాయి. అంటే ఆ ఆ వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్ చాయిస్ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి చూసి మరి అన్నీ ఒకటే తీసుకోవచ్చుగా. ఈ five six one nine first starting number, మరి దీనికి సంబంధించి five six nine one nine తీసుకోవచ్చుగా. అట్లా కాదు, ఇంజిన్ నెంబర్ చాయిస్ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈ నెంబర్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫైవ్ టు సిక్స్ నైన్ ఇట్లా ఉన్నాయి కాబట్టి
ఎక్కువ ఒకటే నెంబర్ ఉంటే కూడా ఎఫెక్ట్ అవుతుందా సార్?
ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఆ ఇంజిన్ నెంబర్ చాసిస్ నెంబర్ మీద మాత్రమే ఈ నెంబర్ ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఈ one two five six nine నెంబర్లే ఉండాలి, త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ జీరోలు ఉండకూడదు.
ఓకే.
ఇది నంబర్ యొక్క ఫార్మాటు, ఫార్ములా. మీరు చూసుకొని మీ యొక్క వెహికల్ నెంబర్లో ఇలాంటి స్థానాల్లో లేకుంటే కనుక చాలా మంచిది. చూసుకొని హండ్రెడ్ పర్సెంట్ మంచి పవర్తో ముందుకెళ్ళండి, హ్యాపీగా ఇంటికి రండి, తిరిగి సంతోషంగా ఉండండి. Thank you.
తప్పకుండా సార్. వెహికల్కి ఎలాంటి నంబర్స్ ఉంటే యాక్సిడెంట్స్ నుంచి అతి సులువుగా తప్పించుకోగలుగుతామో ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మీకు మరిన్ని వివరాల గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.